Welcome to our dosti channel. ఈరోజు నేను పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 స్పూన్ల కారం, అలాగే తగినంత సాల్ట్, అలాగే నేను ఈస్టర్న్ బిర్యానీ మసాలా వాడతానండి, అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే 4 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే వేయించుకున్న ఆనియన్స్, అరచెక్క నిమ్మరసం, కొద్దిగా పసుపు, దాల్చిన చెక్క 2 లవంగాలు, ఇలాచి వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. అలాగే ఇందులో నేను పెరుగు యూస్ చేయలేదండి. పెరుగు వాడకుండా ఒకసారి ట్రై చేద్దామని చూసాను. ఇప్పుడు వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. గంట సేపు పక్కన పెట్టుకొని, అలాగే నేను 4 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను రైస్ కుక్కర్ గ్లాస్తో. అలాగే ఇందులో 4 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసుల వాటర్ పోసుకొని అందులో జీరా, 4 లవంగాలు, ఇలాచి, బగారాకు, 2 దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసుకున్నాను. అలాగే మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేరే బౌల్లోకి తీసుకొని అందులో ఫ్రై చేసుకుంటున్నాను. నేను మూత పెట్టలేదండి, మూత పెట్టుకోకుండా ఫ్రై చేశాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటదు. చూసారా ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. అలాగే నేను పక్కన రైస్ కూడా పెట్టుకున్నానండి, చూపించలేదు దాన్ని. చూసారా చికెన్ ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. ఇప్పుడు పిల్లలు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు కదండి. చూడండి ఫ్రై అయింది కదా. అందులో ఇప్పుడు 75% ఉడికిన బాస్మతి రైస్ను వేసుకుందాం. మొత్తం చుట్టూరు అనుకోవాలి రైస్ను. కొద్దిగా నీళ్ళు ఉంటే పర్లేదండి. ఇప్పుడు వేయించిన ఆనియన్స్ను వేసుకుందాం పైనుండి. ఇప్పుడు ఒక 20 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 20 మినిట్స్ అయిపోయింది కదా. చూడండి బిర్యానీ రెడీ. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఆనియన్స్తో గార్నిష్ చేసుకున్నాం కదా. చూడండి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.